జీవవాక్యము.
కాబట్టి దేవుడు ఒక ఆలోచనతో, ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశముతో, సంకల్పముతో ఈ రోజున ఈ మాటలు నీకు వినిపింపచేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు నేను చెప్పవలసింది ఏంటి అంటే, దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. నిశ్చయముగా ఆయన మనల్ని లేవనెత్తువాడు, ఆయన మనకు సహాయము చేయువాడు, మన కన్నీటిని తుడుచువాడు, మనకు బలమును అనుగ్రహించువాడు, మనకు స్వస్థత కలుగ చేయువాడు, మన జీవిత పోరాటాలలో విజయమును దయచేయువాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున దేవుడు ఈ యొక్క సంగతులన్నీ జ్ఞాపకం చేస్తున్నాడు. అలనాడు ఈ విధముగా అబ్రహాము సారాలు బలము ఉడిగిపోయి కడు వృద్ధులైనటువంటి ఆ యొక్క పరిస్థితులలో దేవుడు మాట్లాడుతున్నాడు. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని చెప్పి అంటున్నాడు. మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నేను నీ వద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు సారాకు కుమారుడు కలుగును. Praise the Lord, హల్లెలూయా. ఇది దేవుడు పలికినటువంటి మాట, ఇది దేవుడు ఇచ్చిన మాట. నీ ఇంటిలో మరి ఇంతవరకు కూడా శుభకార్యాలు ఏవి జరగకుండా ఉన్నాయా? దేవుడు మాట ఇస్తున్నాడు, నిశ్చయముగా నీ ఇంటిలో శుభకార్యం జరుగును. నిశ్చయముగా నీ ఇంటిలో మరి గర్భఫలము ఆయన నీకు అనుగ్రహించును. నిశ్చయముగా నీ యొక్క పరిస్థితులలో నీకు నెమ్మది కలుగును అని చెప్పి దేవుడి చక్కని వాగ్దానాలు ఇస్తూ ఉన్నాడు. మరి అబ్రహాము సారాలు కూడా అండి దేవుని యందు వాళ్ళు విశ్వాసం ఉంచారు. మరి దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారముగా వారు మరి దేవుని యందు విశ్వాసం ఉంచినట్లుగా కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 11వ వచనంలో, విశ్వాసమును బట్టి సారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనక తాను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. Praise the Lord, హల్లెలూయా. ఈ రోజున నీవు కూడా విశ్వాసముంచి నీవు శక్తి పొందుకోవాలి. దేవుని సన్నిధిని నువ్వు అనుభవించాలి. ఆ దేవుడు నిన్ను సిగ్గుపరిచేటటువంటి దేవుడు కాదు. ఆ దేవుడు నీ తల ఎత్తు దేవుడు అయి ఉన్నాడు. ఆ దేవుడు నీ మార్గములో నీకు తోడుగా ఉండి నీ మార్గములో నీకు విజయము దయచేసే దేవుడు అయి ఉన్నాడు. ఆ దేవుడు నీకు తోడుగా ఉండి నీ గాఢాంధకారపు లోయలలో నీ ఉన్నప్పుడు ఆయన తన సన్నిధిని అనుగ్రహించి నీకు తోడుగా ఉండి ఆ లోయలలో నుండి నిన్ను బయటకు తీసుకుని వచ్చి నీకు దీవెన ఆశీర్వాదము కలుగు చేసేటటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. మరి ఒకసారి మనం చెప్తామా? దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు. మన యొక్క పితరుల జీవితాలలో ఆయన చేసినటువంటి దేవుడు, ఆ యొక్క దేవుని సన్నిధానంలో మనం ఒప్పుకున్నప్పుడు ఆయన కార్యాలు అద్భుతంగా మనం చూస్తాం. చూడండి, యోబు గ్రంథంలోకి మనం వెళ్ళినట్లయితే యోబు గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనంలో యోబు ఈ విధంగా పలుకుతున్నాడు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరి అతడు దేవుని యొక్క సన్నిధానంలో దేవునితో తన అంతరంగములో నుండి మాటలు పలుకుతున్నాడు, ఒప్పుకుంటున్నాడు. దేవుడు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదు. ఎంత చక్కగా పలుకుతున్నాడు, దేవా నీకు అసాధ్యమైనది ఏది లేదు, నీవు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలము కానేరదు. ఎందుకు అని అంటే నీవు తలంచినది, నీవు ఉద్దేశించినది నువ్వు ఖచ్చితంగా చేసేటటువంటి దేవుడు, నువ్వు సామర్థ్యము కలిగిన దేవుడువు, నీవు నమ్మదగినటువంటి దేవుడు అని మాట్లాడుతున్నాడు. విశ్వాసంతో పలుకుతున్నాడు. తన దేవుడు నమ్మదగిన వాడని, తన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడని, తన దేవుడు సామర్థ్యము కలిగిన దేవుడని, తన దేవుడు విడిచిపెట్టని దేవుడని నమ్ముతున్నాడండి. Praise the lord, హల్లెలూయా. మరి నిజముగా దేవుడు ఈ యొక్క వాక్యాన్ని నా జీవితంలో కూడా ఎంతో అద్భుతంగా ఆయన నెరవేర్చినటువంటి దేవుడుగా ఉన్నాడు. యవన కాలంలో ఉన్నప్పుడు మరి ఎన్నో పరిస్థితులు ఎదుర్కొనేటప్పుడు ఆ యొక్క కష్ట పరిస్థితులలో, ఆ శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఈ మాట పలికినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యము నా జీవితంలో ఆయన జరిగించాడు. నిజముగా మన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని బిడ్డలారా, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన ఏదైనా చేయగలడు, ఏ అద్భుతమైన కూడా మరి చేయగలడు. కానా అనేటటువంటి ఊరిలో మరి ఆ యొక్క పెండ్లి జరిగినప్పుడు, ఆ పెండ్లి విందులో ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఎంత అద్భుత కార్యం చేశాడండి. ఆ నీటిని ద్రాక్షారసముగా మార్చాడు. అక్కడ ఉన్నటువంటి అవమానాన్ని తీసివేశాడు, అక్కడ ఉన్నటువంటి లోటుని తీసివేశాడు, అక్కడ ఉన్నటువంటి భయము ఆందోళనను తీసివేశాడు, అద్భుతం జరిగించాడు. Praise the lord, హల్లెలూయా. నీటిని ద్రాక్షారసముగా, మధురమైనటువంటి బహు రుచి కలిగినటువంటి ద్రాక్షారసముగా చేసి అక్కడ ఉన్న వారి యొక్క హృదయాలలో ఆనందాన్ని కలుగజేశాడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? లేనే లేదు అనేటటువంటి ఆ చక్కని మాట ఖచ్చితముగా 100% నా తండ్రి, నా దేవా, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు అని చెప్పి మనము నమ్మాలి, మనము విశ్వసించాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి అది నువ్వు చెప్పగలిగేటటువంటి స్థితిలోకి రావాలి.
దేవా, నీవు దేవుడవు, సర్వ శరీరులకు నీవు దేవుడవయ్యా, భూమి ఆకాశములు సృజించినటువంటి దేవుడవయ్యా, నీ నోటి మాట చేత సమస్తము చేసినటువంటి దేవుడవయ్యా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఇప్పుడే ఈ మాట రిసీవ్ చేసుకోండి. వాక్యం వినేటప్పుడే రిసీవ్ చేసుకోండి. దేవుని మాట విడుదలయ్యేటప్పుడే మనము ఆ యొక్క వాక్యాన్ని అంగీకరించినప్పుడు, ఆ మాటను మనం ఒప్పుకున్నప్పుడు అప్పుడే నీ ఇంటిలో కార్యం జరగటం మొదలవుతుంది. అప్పుడే నీ పరిస్థితులలో కార్యం జరగటం మొదలవుతుంది. అప్పుడే దేవుడు నీ యొక్క పరిస్థితులన్నిటిలో కూడా ఆయన జోక్యము చేసుకునేటటువంటి దేవుడుగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అవునండి, ఈ రోజుల్లో మనం చూస్తాం, ఎవరి ముఖంలో చూసినా కూడా ఎంత దిగులు, ఆందోళన, మరి ఏంటి ఈ పరిస్థితులు అనేటటువంటి ఆ యొక్క భయము, కలవరము చూస్తూ ఉంటాం. కానీ మనం ఆయన ప్రజలము, మనం ఆయన బిడ్డలము, ఆయన స్వకీయ సంపాద్యము. ఆయన మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. కానీ మనం విశ్వసించాలి, ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి, ఆయన వైపు మనం చూడాలి, ఆయన మీద మనం ఆధారపడాలి, ఆయనను మనము నమ్ముకోవాలి. అప్పుడు ఆయన యొక్క కార్యాన్ని మన యొక్క జీవితంలో మనము చూడగలం. ఇక్కడ సారా విషయంలో కూడా మనం చూసాం, ఆమె విశ్వాసం ఉంచింది. అబ్రహాము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాడు. వాగ్దానము చేసిన వాడు మరి అది నెరవేర్చుటకు సమర్థుడని విశ్వాసముంచి విశ్వాసము ద్వారా బలము పొందుకున్నాడు. ఆ విధంగా వారి యొక్క కుటుంబములో, వారి యొక్క జీవితంలో అద్భుతాన్ని వాళ్ళు చూడగలిగారు వృద్ధాప్యంలో, కడు వృద్ధాప్యంలో. దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈ లోకంలో నువ్వు అనుకోవచ్చు, ప్రతి ద్వారము మూయబడింది, నాకు ఎక్కడ కూడా దారి కనపడట్లేదు, నాకెక్కడ కూడా ఏ విధమైనటువంటి దిక్కు తోచటం లేదు అని నీవు దిగులు చెందుతూ ఉండవచ్చు. కానీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈ యొక్క మాట యందు మరి నువ్వు విశ్వాసం ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు నువ్వు గొప్ప కార్యం నీ జీవితంలో నువ్వు చూడగలవు. యోబు కూడా చెప్పినటువంటి మాట ఏమంటున్నాడండి దేవుని గురించి? నీవు సమస్త క్రియలను చెయ్యగలవు నాయనా, నీవు సమస్త క్రియలను చేయగలవు, నీవు చేయగలవు అంతే. నీవు చెయ్యలేనిది ఏది కూడా లేదు. ఈ మానవుని జీవితంలో, నీ బిడ్డల జీవితంలో నీవు చెయ్యలేనిదంటూ ఏది కూడా లేదు. నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదు. Praise the Lord. నువ్వు ఏదైనా చేయగలవు, తరువాత నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదు, అది ఖచ్చితంగా జరుగుతుంది. నీవు ఉద్దేశించింది అది నీవు చేస్తావు అని. కాబట్టి ఈ విధంగా మరి అద్భుతమైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన దేవుడు ఎంత నమ్మదగినటువంటి దేవుడు.
ఆయనను మనము మరి విశ్వసించినప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో మనం చూస్తాము అని దేవుని బిడ్డలంగా మనము విశ్వాసంలో ఉండాలి, విశ్వాసంలో ముందుకు వెళ్ళాలి. కష్టమైన, నష్టమైన, మరి పోరాటమైన వెనకబడిపోకుండా, కృంగిపోకుండా, మరి అక్కడ నిలిచిపోకుండా మరి దేవుని మీద విశ్వాసం ఉంచి మనం ముందుకు వెళ్ళినప్పుడు మన జీవితంలో ఆయన సమస్తము కూడా చక్కగా చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఈ వాక్యము ద్వారా మరి దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా ఆయన మార్చబోతూ ఉన్నాడు. విశ్వాసముతో ముందుకు కొనసాగు. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మా గొప్ప దేవ, మీ ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, సూటిగా మీరు మాట్లాడి ఉన్నారు. దేవాని శక్తి కలిగిన సన్నిధి ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరి ఇంటిలో, ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించడానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారు. ఇదిగో నాయన, బిడ్డలు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. 10th class పిల్లలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలు నాయన ఎగ్జామ్స్ కొరకు రెడీ అవుతా ఉన్నారు. అయ్యా బిడ్డలను తండ్రి మీరు దర్శించండి ప్రభువా. దేవునికి సమస్తము సాధ్యమే. నీ యందు విశ్వాసం ఉంచి చక్కగా చదువుకొని బిడ్డలు ఎగ్జామ్స్ రాసి మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి నీ కృపను దయచేయండి. దయగలిగిన తండ్రి, అదే విధముగా ప్రభువా కొరతలలో ఉన్న బిడ్డలను మీరు దర్శించండి. అదేవిధంగా అనారోగ్యంగా ఉన్న బిడ్డలను దర్శించండి. సంతానము లేనటువంటి బిడ్డలను దర్శించండి. వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి. దేవా, వారికి దేవా సంతృప్తిని వారికి దయచేయండి ప్రభా. దేవా, ఇదిగో నీ మీద తండ్రి నా నాయన విశ్వాసముతో బిడ్డలు ముందుకు వెళ్ళుచూ ఉంటుండగా వారి జీవితాలలో గొప్ప కార్యాలు మీరు జరిగించి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.
నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము.